Welcome to C R B nine news.
మంగళపురి గ్రామంలో దొడ్లడైరీ ఆధ్వర్యంలో ఉచిత మెగా పశువైద్య శిబిరం. తిరుపతి జిల్లా వెంకటగిరి దొడ్లడైరీ మంగళపురి గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు హరిహర వెట్ కేర్ సంస్థ ఎండి లక్ష్మి రెడ్డి ఆధ్వర్యంలో ఫీడ్ సప్లీమెంట్రీ రైతులుకి ఉచితంగా అందంచేయడం జరిగినది. డాక్టర్ ఊహా ఉచిత మెగా పశు వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో K Yugandhar Reddy procurement state head రైతులకు ఉచిత మందులు పంపిణీ జరిగింది. ఈ పశు వైద్య శిబిరానికి Prabhakar quality head, unit incharge M Harinatha, supervisor Sai, సిబ్బంది, గ్రామ పెద్దలు, వెటర్నరీ సిబ్బంది, దొడ్లడైరీ రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతులకి ఏదన్నా సేవా కార్యక్రమం అంటే ఆవులకి ఈ సమ్మర్ లో ఎక్కువ వ్యాధులు వస్తూ ఉంటాయి. ఈ సమ్మర్ లో మేత తగ్గిపోతూ ఉంటది. దానికి సంబంధించి మనం ఏదైనా క్యాంప్ పెట్టి వాళ్ళకి మనం అదనంగా కాల్షియం కానీ మినరల్ మిక్చర్ కానీ మేత కొరతని ఆ దాటుకొని ఆ మేత కొరత వెన్న శాతం తగ్గిపోయి ఆ మేత కొరతను దాటుకొని వాళ్ళకి ఏమన్నా బలవర్ధకమైన ఆహారాన్ని మన తరపు మన తరపున కూడా ఇవ్వాలి. అలాగే ఏమన్నా గొడ్డుమోతు వ్యాధులు ఉంటే వాటిని కూడా ట్రీట్మెంట్ చేయాలని వాళ్ళ తరపున నెలకు ఒకసారి ఒక డాక్టర్ని పిలిపించి మీ ఏరియాలో అవగాహన లోకల్ గా వచ్చే వ్యాధులకి కానీ అవగాహన కల్పించి దాంతో పాటు మీకు మందులు ఇవ్వాలని వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గట్టుగానే ఇవాళ మనం మంగళపూరిలోనే ఈ క్యాంప్ నిర్వహించుకుంటున్నాము. మెయిన్ గా ఇది సమ్మర్ లో జరుగుతా ఉంది కాబట్టి ఈ సమ్మర్ మేనేజ్మెంట్ గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఈ సమ్మర్ లో మెయిన్ గా మనకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల మనం కొట్టంలో ఖచ్చితంగా గోనె సంచులు వేలాడి తీసుకోవాల్సిందిగా మేము అనుకుంటున్నాము. గోనె సంచులకి తడిపి గాని మీరు ఈ పక్క ఆ పక్క వేలాడి తీసుకున్నారంటే కొంతవరకు వేడిని మనం అరికట్టవచ్చు. అలాగే పశువుల్ని ఒకసారి ఫాగర్స్ అవైలబిలిటీలో ఉంటే ఫాగర్స్, లేదంటే మనం
ఒక మనిషి డాక్టర్ కావాలంటే తక్కువ ఖర్చు. పశువుకి డాక్టర్ తయారు చేయాలంటే గవర్నమెంట్ పది నిమిషాలు మనిషి దాంతో పోలుస్తుంది. అలాంటి డాక్టర్లను ఊళ్ళల్లో మనం ఇచ్చినప్పుడు మనం ఫస్ట్ ఏం వాడుకుంటున్నాం అనేది వాళ్ళ గురించి ఆలోచించాలి. రెండోది మీరు ఆలోచించాల్సిందంటే ఇక్కడ అంతా కూడా ఆడోళ్ళే ఉంటారు. యాక్చువల్గా పశువుల మీద మొత్తం డిపెండ్ అయ్యేది స్త్రీల మీద. ఒక మనిషికి జన్మనిస్తున్న తల్లి లాగా ఇంకో గేదె కూడా ఒక గేదె ఇంకో దూడకు జన్మనిస్తుంది కామన్ థింగ్ పాలు. ఇవాళ మనం ఆసుపత్రికి పోతే వంద మంది అమ్మాయిలు పెళ్లి అంటారు, తొంభై మందికి ఆపరేషన్. అంటే మన ఆరోగ్యంలో కూడా నిర్లక్ష్యం. అదే నిర్లక్ష్యాన్ని మనం గేదెల ఆరోగ్యంలో చూస్తాం. కాబట్టి మీరు అట్లా కాకుండా కంపెనీ ఇచ్చేటువంటి మేతల్లోకి వాడుకుంటూ అసలు ఆ మేత ఏంది, ఆ మేతలో ఏం కలుపుతారు, ఏం కలపకూడదు, ఏం కలుపుతుంటే మీకు ఇబ్బంది వస్తుంది, అది కలపకుండా ఉన్నది అనేది కంపెనీ సెక్షన్లో వాళ్ళని మీరు అడగండి. ఈ మేత ఇంపార్టెన్స్ ఏంటి, లేకపోతే మేము వచ్చినప్పుడు మా మందుల గురించి అడగండి. ఏం చెప్తారు? ఇప్పుడు ఇందాక మేడం చాలా చెప్పారు. యాక్చువల్లీ మేడం చాలా తక్కువ చెప్పారు, ఎందుకంటే మేడం రాసిన వ్యాసాలు చాలా చదివాను, చాలా ఇంపార్టెంట్ క్లారిటీ. సో మీరు చేసేది ఏంటంటే ఎప్పుడైతే మీరు పాడి పరిశ్రమ నమ్ముకున్నారో, ఇప్పుడు ఇందాక మా రెడ్డి గారు కూడా చెప్పారు, సిటీలో ఉంటే వంద రకాల జాబులు ఉంటాయి, పల్లెటూర్లలో ఉంటే మీకు ఉండే ఆప్షన్ ఓన్లీ పాలు. ఆ పాల కోసం కంపెనీ వాళ్ళు వస్తున్నారు. కంపెనీ వాళ్ళు వస్తున్నప్పుడు ఈ కంపెనీ ఇచ్చే మేతలో ఏం కలుపుతారు, ఏం చేస్తారు, దాన్ని ఏ విధంగా మీరు వాడాలి, ఏ టైంలో ఎట్లా వాడాలి, సీజన్ని బట్టి కూడా మీరు ఎందుకంటే మీకు.
అంటే మొక్కజొన్న పిండి పెట్టచ్చా? ఈ పిండి కూడా సరిగా అరగదు. ఏదన్నా ఒక్కలు తొక్కలుగా ఉండాలి, అంటే కచ్చా పచ్చాగా దంచి ఉండాలి. దాని నేచరే ఏంటంటే ఏదన్నా ఆహారం తీసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ అది నోటిలోకి తీసుకొని నెమరు వేసుకొని దానిలో ఉండే లాలాజలం పూర్తిగా ఆహారంలోకి మిక్స్ అయ్యి సగం శాతము జీర్ణము నోటిలో ఉంటది, దానికి మిగిలింది కడుపులో ఉంటది. సో ఏదన్నా మీరు అట్లా పిండి పెడితే ఏమవుతుంది, దాన్ని మళ్ళా తీసుకొని నోటిలో నమలడానికి ఏముంది, పిండి మొత్తం పూర్తిగా ఆ పిండి పదార్థంలో పూర్తిగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ పిండి పదార్థాలుగా మనం ఏమి ఇవ్వకూడదు అనమాట. మీరంతా ఏదన్నా పిండి, మొక్కజొన్న పిండి, పిండిలన్నీ నానబెట్టి ఇవ్వడము, దీనివల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ తప్పితే మనకు దానివల్ల పశువు చాలా వరకు నష్టపోతుంది. వెంటనే పాలు ఇస్తుంది అన్న ఉద్దేశంతో మీరు ఎక్కువ పెడతా ఉంటారు, బట్ ఇది ఎప్పటికన్నా ఆరోగ్యానికి హానికరం. శరీరంలో గ్లూకోజ్ అసమతుల్యత వల్ల చాలా రకాలైన రోగాలు రావడం ఇవన్నీ జరుగుతాయి. సో మనం ఏదన్నా కూడా ఒక్కలు తప్పలుగా కంప్లీట్ న్యూట్రిషన్ అంటాం. మనకు sixteen to eighteen percent protein ఉండాలి మనకు వీటిలో, ఫీడ్లో ప్రోటీను, ఫ్యాట్, మనకు సమ కార్బోహైడ్రేట్లు ఇవన్నీ సమతుల్యంగా ఉంటేనే దాన్ని కంప్లీట్ ఫీడ్, క్యాటిల్ ఫీడ్ అంటాము. అవన్నీ కంప్లీట్ గా అందితేనే యానిమల్ కి బాగుంటది. ఇది మామూలుగా ఇచ్చిన దానికంటే కూడా ప్రోటీన్ పర్సంటేజ్ ఒక రెండు శాతం కానీ మూడు శాతం కానీ అదనంగా చూలు ఉన్నప్పుడు అలాగే పాలు ఇచ్చేటప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు చూలు టైంలో కానీ పాలు ఇచ్చే సమయంలో కానీ ఎక్కువ అవసరం ఉంటుంది శక్తికి, వైటమిన్ ఏ, ఖనిజాలు ఇవన్నీ ఎక్కువ అవసరం ఉంటాయి. దూడ ఉత్పత్తికి మనకు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు అవసరం. అందులోనూ ఏడు నుంచి తొమ్మిదో నెల వరకు ఎక్కువ శాతం దూడ పెరుగుదల ఎక్కువ ఉంటుంది మనకు. సో ఏడు నుంచి తొమ్మిదో నెల వరకు మనం ఎక్కువగా మంచి పౌష్టికాహారం మనకు పెట్టాలి. మనకు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మీరు గడ్డి గడ్డి వేస్తుంది అంటారు, పచ్చి మేత తింటుందా అని మీరంతా తింటుంది అంటారు. మీ ఉద్దేశంలో పచ్చి మేత ఏంటంటే గనాల మీద గడ్డి. ఈ గడ్డిలో ఎటువంటి పోషకాహారం ఉండదు ఉండదు. మనకు మెయిన్ గా పోషకాహారం ఎక్కడ దొరుకు అంటే సరైన పద్ధతిలో ప్రోటీను, ఫ్యాట్, కార్బోహైడ్రేట్ ఉంటేనే దాన్ని పౌష్టికాహారం అంటారు. ఇవన్నీ గెనాల గడ్డిలో ఉండదు. ఎక్కడ ఉంటుందంటే గడ్డి మొక్కలలో ఉంటది. ఏపీబిఎన్, సూపర్ నేపియర్, ఎక్కువగా ఏపీబిఎన్ ని ఎక్కువ ప్రమోట్ చేస్తుంటాం. ఎందుకంటే ఇది ఏ సీజన్ లో అన్నా కూడా వేసుకోవచ్చు కాబట్టి. ఇటువంటి గడ్డి మొక్కలు కానీ మీరు నాటుకొని మీకు ఎంతో కొంత పొలం ఉంటది, ఆవును పెట్టుకున్నారు, నాలుగు ఆవులకు ఐదు ఆవులకు కానీ కనీసం ఒక గుంటలో మీరు పచ్చి మేతను కానీ పెంచుకోగలిగి వాటిని కానీ కట్ చేసి వేయగలిగితే మీరే చూస్తారనమాట, పాల దిగుబడి బాగా పెరుగుతుంది.
ఇంటికాడ దూడలు రెండు ఉన్నాయని చెప్పి మూడేసిన పెట్టిన తరిపితే ఆరు నెలల దూడ ఒకటి కోడదూడ
గడ్డి మొక్క గడ్డి మొక్క చాలా మంచిది. గడ్డి మొక్క మీకు మన గవర్నమెంట్ కూడా సబ్సిడీలో విత్తనాలు ఇస్తుంది, గడ్డి విత్తనాలు.
అయితే మందులు వేసుకుంటా.
ఎందుకు ఇస్తుందంటే నార్మల్ గా గడ్డి విత్తనాలు కొట్టుకో కొనుక్కొని ఆవుకు వేయాలంటేనే అసలు వాళ్ళకి అవగాహన ఉండదు. ప్లస్ పెద్దగా ఎందుకు గడ్డి వల్ల మనకు నష్టం ఏమొస్తుంది, అదే వరి వేస్తే డబ్బులు వస్తాయి కదా అని ఆ ఉద్దేశంతో ఎక్కువ వేసుకోరు. అందుకని గవర్నమెంట్ డెబ్బై శాతం సబ్సిడీతో అరవై శాతం సబ్సిడీతో గడ్డి గడ్డి జాతి విత్తనాలు ఇస్తా ఉందన్నమాట. ఈ విత్తనాలు మనం ఒక గుంటలో వేసుకున్నామంటే మనకు తెలుస్తుంది, నలభై ఐదు రోజులకి కటింగ్ ఇచ్చినప్పుడు ఆ పాల ఉత్పత్తి కూడా బాగా పెరగడం మనం చూస్తామన్నమాట. సంవత్సరం పొడుగునా వచ్చే గడ్డి విత్తనాలు ఇస్తా ఉంది మన గవర్నమెంట్ రెండు సంవత్సరాలకి. ఇలాగే ఇది కూడా ఒకవేళ వాళ్ళు చేయాలి అంటే వాళ్ళకి ఇంకొక అవగాహన ఏమి ఇచ్చారంటే, ఎవరైతే గడ్డి మొక్క పెంచుకుంటారో వాళ్ళకి ఉపాధి హామీ పథకం కింద సంవత్సరం పొడుగునా ఒక ఎకరా గడ్డి మొక్క నాటుకుంటే నలభై వేలు నీకు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తా ఉంది. నువ్వేం చేయనక్కర్లేదు, గడ్డి ఎవరికి అమ్ముకోనక్కర్లేదు, జస్ట్ నీ పశువులకి గడ్డి మొక్క పెడితే చాలు. దీన్ని ప్రమోట్ చేయడానికే గవర్నమెంట్ నీకు అదనంగా నలభై వేలు ఇస్తాము, మీరు గడ్డి మొక్క నాటుకొని చూపించండి అంటా ఉంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే పాల ఉత్పత్తి పెరగడానికి పచ్చి మేత అనేది చాలా కీలకం. ఈ వైపు ఎక్కువ పచ్చి మేత పెంచుకో పచ్చిగడ్డి పెంచుకోవడం లేదు. వాళ్ళు వాళ్ళ దృష్టిలో పచ్చి మేత అంటే జనాల మీద మేసేది, పచ్చిక మేసేది, దాంట్లో కంప్లీట్ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏమీ ఉండవు. ఈ గడ్డి మొక్క అనేది ఖచ్చితంగా నాటుకోవాలి. అందులోనూ సూపర్ నేపియర్ అని ఇప్పుడు వచ్చింది అన్న సూపర్.